రెండు వేల నాలుగులో ఈ ప్రాజెక్టు జలయజ్ఞం ప్రారంభమైనప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ జలయజ్ఞం వివిధ ప్రాజెక్టుల గురించి అఖిలపక్ష సమావేశాలు వేసి చర్చిస్తుండేవారు. అప్పుడు నేను వెళ్ళేవాడిని. ఈ ప్రాజెక్టులన్నింటి మీద వాదోపవాదాలు జరిగాయి, polavaram మీద కూడా జరిగేది. అప్పుడు ప్రొఫెసర్ శివాజీరావు గారని ఆయన సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ ఆంధ్ర యూనివర్సిటీలో మాకు బాగా పరిచయం. ఆయనతో మేము డిస్కస్ చేస్తుండేవాళ్ళం. ఈ గోదావరి నది ఆయన చెప్పే ఈ గోదావరి నది మీద ప్రాజెక్ట్ ఇక్కడ కడితే ఇది బద్దలైపోయి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి మునిగిపోయి యాభై లక్షల మంది చచ్చిపోయి ఈ రాజమండ్రి ఇవన్నీ ఎగిరిపోతాయని చెప్పేసి చెప్పేవాడు. అంటే మనకు గోదావరిని అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టం. గోదావరిని టేమ్ చేయడం అంటే గోదావరిని మానవ ప్రయత్నం ద్వారా దాన్ని నియంత్రణ చేయడం మరింత కష్టం. ఇవేమి వీళ్ళకేం అర్థమవుతున్నట్లేదు. కాంట్రాక్టర్ల డబ్బుల కోసం, వాళ్ళు ఇచ్చే ముడుపుల కోసం ఇవన్నీ వీళ్ళు హడావుడి చేసి తొందర చేస్తున్నారు అని చెప్పేసి చెప్పేవాడు. ఎందుకని అట్లా అంటున్నారు అని చెప్పేసి. కృష్ణానది మీద విపరీతంగా ప్రాజెక్టులు వచ్చినాయి, తొందర తొందరగా కట్టేసుకున్నారు. గోదావరి మీద ఎందుకు కట్టలేదో మీకు అర్థమైందా అన్నాడు. మీరు గోదావరి మీద పైనుంచి కిందాక చూస్తే ప్రాజెక్టులు అలా కట్టలేకపోయారు. ఎందుకు కట్టలేకపోయారంటే గోదావరి నదిని అదేమి అలవారించడం సాధ్యమయ్యే నది కాదు. ఇప్పుడు నలభై మీటర్ల నుంచి రెండు వందల మీటర్ల లోతు వరకు ఇసుకుంటుంది గోదావరి నదిలో. అంటే నువ్వు డ్యామ్ కట్టాలంటే నలభై మీటర్ల నుంచి రెండు వందల మీటర్ల వరకు ఆ ఇసుకలో నీళ్లు ప్రవహించకుండా చేసి ఆ చేసిన దాని మీద ప్రాజెక్టు కట్టాలి. అది ఓ పెద్ద ఇంజనీరింగ్ ఫీట్, కాంప్లెక్సిటీ. దాంట్లో ఏమాత్రం లోపం జరిగినా, ఏమాత్రం అటు ఇటు అయినా అది మా నియంత్రణలో ఉండదు. నేను దాని తర్వాత వస్తాను. అంటే ఆయన ఇలా చెప్ ఇవన్నీ వాదించేవాడు. తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నట్టున్నావు. ఇప్పుడు ఉమామహేశ్వరరావు గారు టెర్మినల్ ప్రాజెక్ట్ అనేదానికి ఫిలసాఫికల్గా టెర్మినల్ అంటే గిరిజనులకి టెర్మినేషను, నదికి టెర్మినేషను, డెల్టాకి టెర్మినేషను, ఎక్కడెక్కడ టెర్మినేట్ అవుతూ మనకి చేయలేమని చెప్పారు. నేను చెప్పేది ఏంటంటే రెండు తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుద్ది అంటున్నావు. ఆ విద్యుత్ ఉత్పత్తి చేసిన నీరు నదిలోకి వస్తుంది. నువ్వు ఇది టెర్మినల్ ప్రాజెక్ట్ అంటున్నావు, ఇదంతా సముద్రంలో కలిసేస్తాయి కదా.
నువ్వు సంవత్సరం పొడవునా విద్యుత్ ఉత్పత్తి చేస్తే ఈ విడుదల చేసిన నీళ్ళని ఇప్పుడు ధవళేశ్వరం బ్యారేజీ అంత మేరకు నిల్వ చేసుకుంటుంది. అది నిల్వ చేసుకోలేకపోతే అవన్నీ సముద్రానికి వెళ్ళిపోతాయి. ఈ తొమ్మిది వందల అరవై మెగావాట్లని ఇంకొక రూపంలో ఏమైనా మనం సంపాదించవచ్చా, ఆలోచించవచ్చు కదా, ఇది ఇక్కడ ఎందుకని చెప్పేసి మేము వాదించేవాళ్ళం. శ్రీ ఇంజనీర్లు అందరిని పిలిచేవాళ్ళు, వాళ్ళు ఏదో చెప్పేవాళ్ళు. ఆఖరికి ఆ ఇంజనీర్ల పరిస్థితి ఎట్లా ఉందంటే, నువ్వు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు అది చెప్పలేదండి, అందుకు చెప్పలేదు, రాజశేఖర రెడ్డి చెప్పమంటున్నాడు, ఎందుకని చెప్తున్నామని చెప్పేసి చెప్పేవాళ్ళు వాళ్ళు. ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ మాట మాట్లాడే వీళ్ళని ఆసరాగా, బ్రేక్ రైట్స్ని ఆసరాగా చేసుకుని చేసేవాళ్ళు. అలాగే నిర్వాసితుల గురించి కూడా మాట్లాడేవాళ్ళం. ఇవన్నీ మాట్లాడినా ఇవేదో మనం ఒక చిన్న లోపాన్ని, చిన్న ప్రమాదాన్ని పెద్ద ఒక ప్రళయంలాగా చిత్రీకరించి మనం చెప్పేవాళ్ళలాగా అప్పుడు కనపడేవాళ్ళం. మేము చెప్పాల్సింది చెప్తున్నాం, మీరు చేయాల్సింది చేస్తారు, జరగాల్సిన నష్టం జరుగుద్ది, బాధ్యత వహించాల్సిన మనమేమో ఉండం, అప్పటికెప్పటికాక పోతాం. ఈ ప్రాజెక్ట్ మాత్రం ఉండొచ్చు, పోవచ్చు, జనం రావచ్చు, కానీ అందుకని ఆ రకంగా అన్అకౌంటబుల్గా మనం నిర్వహిస్తున్నాం, ప్రజలకు అన్అకౌంటబుల్గా నిర్వహిస్తున్నాం అని చెప్పేసి చెప్పేవాళ్ళం. అలాగే ఆ రోజు చెప్పాం, ఈ ప్రా రాజశేఖర రెడ్డికి చెప్పాం, ఈ ప్రాజెక్ట్ యాభై ఏళ్లలో పూర్తి కాదని. ఎందుకు పూర్తి కాదని చెప్పేసి ఐదేళ్లలో పూర్తి చేస్తాను అనేవాడు. ఐదేళ్లలో పూర్తి చేసిన ప్రాజెక్ట్ ఇప్పుడు దేశంలో ఎక్కడ లేదు, ముప్పై ఏళ్ళు మినిమం. శ్రీశైలం తీసుకోండి, సాగర్ తీసుకోండి, ఆల్మట్టి ఏదైనా ముప్పై ఏళ్ళకి తక్కువ ఎక్కడ ప్రాజెక్ట్ పూర్తి కాల. బాగా జరిగింది. polavaram పూర్తి అవుద్దని చెప్పేసి అనుకోవడం లేదు, ఆ పూర్తి చేసేస్తాం. అసలు మీ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు పార్టీ వాళ్ళు నిన్ను ఎంత ఎంతకాలం ముఖ్యమంత్రిగా ఉంచుతారో తెలియదు కదా, నువ్వేం పూర్తి చేస్తావని చెప్పాను. లేదు, ఐదేళ్ల తర్వాత నువ్వు గెలుస్తావని గ్యారెంటీ, ఇంకోటి గెలుస్తాడు. ఇప్పుడు చూడండి, రెండు వేల నాలుగు దాకా పంతొమ్మిది దాకా రాజశేఖర రెడ్డి గారు కూడా లేరు, మొత్తం మీద కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్నాడు. ఈయన మళ్ళీ రేపు ఐదేళ్ల తర్వాత ఉంటానని చెప్పేసి అనుకుంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అందుకని చెప్పింది, వారు చెప్పారు కదా, రాజకీయాలు ఎవరున్నా ఒక దీర్ఘకాలికమైన ప్రభావం కలిగే ప్రాజెక్ట్ని ఓ శాస్త్రీయంగా కాంట్రాక్టర్లతోటి ముడుపులతోటి వీటితో నిమిత్తం లేకుండా డిజైన్ చేసి ఎవరన్నా పూర్తి చేసుకునే పద్ధతి ఉండాలి తప్ప ఎన్నికలు, ఓట్లు, డబ్బులు వీటి ప్రాతిపదిక మీద చేస్తే ఇలాగే ఉంటుంది. అందుకని ఇవన్నీ ఆ రోజు చెప్పాం, చర్చించాం. అయితే ఇప్పుడు ప్రారంభమైంది, మొదలైంది. అందుకని పాత సంగతులను చెప్పుకొని ఉపయోగం ఏమీ లేదు. కానీ ఇప్పుడున్న దాంట్లో ఏమిటి చేయాలని చెప్పేసి అయితే రెండు ముక్కలు నేను చెప్పి ముగిస్తాను. మొదటిది నిర్వాసితుల గురించి వారు చెప్పారు చాలా విషయాలు, శ్రీనివాసరావు చెప్పారు, తర్వాత సార్ కూడా చెప్తాడు, అందుకని ఆ వివరాలు ఎక్కువ తొలగిపోను. మొదటిది, వీళ్ళని మనుషులుగానే ప్రాజెక్టులో మనుషులకు ప్రాధాన్యత, తర్వాత నీళ్లకు ప్రాధాన్యత, ఆ సందర్భంలో ప్రాజెక్ట్ నిర్మాణానికి ప్రాధాన్యత ఉంటుంది, మనుషులకు ప్రాధాన్యత లేదని చెప్పేసి అయిపోయింది. కానీ ఈ ప్రాజెక్టులు కానీ ఎక్కువ ప్రాజెక్టుల్లో నష్టపోయేది ఒకరు, లాభపడేది ఒకరు. నష్టపోయే వాళ్ళే ఈ ప్రాజెక్ట్ వలన ఒక ఒక నష్టం జరిగి ఇంకొక లాభం జరుగుతుంటే సర్దుకోమంటారు, ఇది జరుగుతుంది. ఒక వ్యవసాయం చేసే యువకుడు చదువుకొని ఒక ఉద్యోగంలోకి పోయాడు అనుకోండి, ఒక రకమైన వృత్తిలో నుంచి ఇంకొక రకమైన వృత్తిలోకి పోయాడని చెప్పి అనుకోవచ్చు. కానీ గిరిజనులకు నష్టం జరుగుతుంది, ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో ఉండే ప్రజలకు నష్టం జరుగుతుంది. ఆ నష్టం మామూలు నష్టం కాదు, డబ్బులతోటి పూడ్చే నష్టం కాదు. ఇంతకుముందు చాలా చక్కగా నేను నేను అది మిస్ అయ్యాను, ఎప్పుడు నా దృష్టిలోకి రాలా. నీకు రాముడు అక్కడే పుట్టాడు, అక్కడే కట్టాలంటున్నావు దేవళం అయోధ్యలోని. ఇంకోసారి అక్కడ భద్రాచలం అక్కడ పుడితే కుదరదట, అక్కడే పుట్టాడు అక్కడే కట్టాలి, అప్పుడే మనకి ముక్తి వస్తున్నాడు. మరి గిరిజనుడు కూడా అట్టను కూడా, ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు ఉంటేనే నాకు ముక్తి, ఈ చెట్టు పోతే కుదరదు, ఈ చెట్టును polavaram లో ముంచితే నాకు ముక్తి ఏమిటి అని చెప్పేసి వాళ్ళకి ఆ స్పిరిచువల్ లైఫ్ అక్కర్లేదా? అంటే వాళ్ళ దేవుళ్ళు, వాళ్ళ చెట్లు పుట్టలు, వాళ్ళ దేవతలు ఎటుపోయినా పర్లేదు కానీ అంటే వాళ్ళకి లెక్కలేదని చెప్పేసి అంశం ఏదైతే ఉందో చిన్న అంశం మనకు కనిపిస్తుంది. అటువంటి వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళకి వ్యక్తిత్వం లేదు, వాళ్ళకి స్పిరిచువల్ అవసరాలు లేవని చెప్పేసి దృక్పథం దీంట్లో మనకు కనపడుద్ది. నేను దాని జోలికి పోను. కానీ నష్టపోయేది గిరిజనులు, లాభపడేది ఎవరు? లాభపడేది గోదావరి ప్రజలు, శ్రీకాకుళం ప్రజలు, వీళ్ళందరూ రైతులు లాభపడతారనుకుంటున్నారు. వీళ్ళు భూములు ఇస్తున్నారు, నష్టపరిహారం ఇస్తున్నామని చెప్పి అంటున్నావు. ఏం నష్టపరిహారం ఇస్తున్నావు? ఇందాక శ్రీనివాసరావు చెప్పాడు. ఇదే polavaram ప్రాజెక్టులో కాలువ దొరికితే కృష్ణా ఇటు పట్టిసీమ కాలువలకి ముప్పై ఎనిమిది లక్షల నుంచి నలభై ఎనిమిది లక్షల దాకా ఎకరాకి ఇచ్చిన ఇదే ప్రభుత్వం. అయ్యో, మరి ఈ రైతుకి నలభై ఎనిమిది లక్షలు ఇచ్చిన వాడివి అక్కడ ఐదు లక్షలు ఏంటి, రెండు లక్షలు ఏంటి, ముష్టి వేయడం ఏమిటి? వాళ్ళు రైతులే కదా. మరి వీళ్ళు భూమి కాలువకు పోయిందని ఇచ్చారు నలభై ఎనిమిది లక్షలు, వాళ్ళకి ఎందుకు ఇవ్వు? ఇంతకుముందు చెప్పారు, అంటే దళితులు గిరిజనులు అయితే వాళ్ళు డిస్పెన్సిబుల్, అగ్రకులాలు వాళ్ళు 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 మోతుబరులు అయితే నీకు అనుయాయులు కాబట్టి, నీ కులం వాళ్ళు కాబట్టి నీకు నీకు ఎక్కువ ఇస్తావు. వాళ్ళు డిస్పోజబుల్. డిస్పోజబులే కాదు, వాళ్ళు పాపం మనం అంటే నోరు వాయలేని వాళ్ళు, వాళ్ళు అడగలేని వారు కాబట్టి వీళ్ళు అడగగలిగిన వాళ్ళు, వీళ్ళ తరఫున రాజకీయ నాయకులు వాదించే వాళ్ళు ఉన్నారని చేస్తామా? ఏమి న్యాయం ఇది? ఇదొకటి. రెండవది, ఇది ఏడు లక్షల ఎకరాలు కొత్త భూమికి సాగు వస్తుంది, ఇరవై మూడు లక్షల ఎకరాలకి స్టెబిలైజేషన్ ఉంటుంది. నలభై ఐదు టీఎంసీలు రాయలసీమలోకి వాడుకుంటున్నాం. ఆ రకంగా లక్షలాది మందికి ఉపయోగపడుతున్నాం. వాళ్ళు ఒట్టి నీళ్లు ఉపయోగం కాదు, ఆ నీళ్ళు వస్తే వాళ్ళు ఎంత పంట పండించుకుంటారు? ఆ నీళ్ళు వచ్చిన ప్రాంతాల్లో భూమి విలువ ఎంత పెరుగుద్ది? విపరీతమైన విలువ పెరుగుద్ది. మరి అటువంటి లాభం వాళ్ళు పొందుతున్నప్పుడు మరి వాళ్ళు ఏమి త్యాగం చేయక్కర్లేదా? నష్టపోయే వాళ్ళు ఏమైనా వీళ్ళకి లాభం ఏమైనా చేస్తున్నావా? చేయలేదు. ఈ నీళ్ళు ఏమైనా ప్రైస్ ఇస్తున్నావా? మనం ఉచితంగానే రైతులకు ఇస్తున్నాం, ఇవ్వమని కూడా చెప్తున్నాం. యాభై లక్షల కోట్ల రూపాయలు, యాభై వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టి రైతులందరికీ ఉచితంగా నీరిచ్చి అంత సహాయం చేయదలుచుకున్నప్పుడు ఈ వెనకబడిన గిరిజనులకి భూమి ఇచ్చినందుకు ఏమిస్తున్నామని చెప్పేసి ఒక రకంగా వాళ్ళని సర్వనాశనం చేయడం తప్ప వాళ్ళకి ఏం మేలు లేదు. అటువంటి వాళ్ళు ఆ రకంగా ఎందుకు త్యాగం చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రశ్న చేస్తే దానికి ఏమిటి అర్థం అనేది? సరే, అది పక్కన పెట్టండి. ఇక్కడ యాభై యాభై ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నారు రాజు అమరావతికి. ఏం చేశారు? అది భూ స్వాధీనం కూడా కాదు, భూ సమీకరణ. ఏమి వాళ్ళ దగ్గరే భూమి సేకరణ ఎందుకు చేయవు? వాళ్ళు సేకరణ చేయమని మేము అనం, పూలింగ్ చేస్తున్నాం. ఎందుకంటే అది చాలా పంట పండే భూమి, ఏం తీసుకుంటున్నావు కాబట్టి పూలింగ్ చేసే సరే. ఆ పూలింగ్ చేసిన వాళ్ళకి ఏం చేస్తున్నావు? నువ్వు ఎకరా ఇస్తే దానికి కొంత బిట్ డెవలప్ చేసి ఓ ప్లాట్ ఇస్తున్నావు. ఎందుకు ఇస్తున్నావు? ఈ ప్రాంతంలో భూమి ఇచ్చాడు కాబట్టి, ఈ ప్రాంతంలో రాజధాని వస్తే భూమి విలువ చాలా రెట్లు పెరుగుతుంది కాబట్టి, అది ఎవడో కొనుక్కున్న వాడికి ఆ లాభం పొందేదానికన్నా త్యాగం చేసిన రైతుకి కూడా లాభం దక్కాలి. నువ్వు పూలింగ్ చేసి ఉంకిస్తున్నావు. వాళ్ళకి ఎందుకు ఇవ్వు? భూమికి భూమి ఇస్తానన్నావు, ఎక్కడిస్తావు? కొండ దిగువన భూమికి కొండ మీద తీసుకెళ్ళి ఇచ్చేస్తాడు. ఈ కొత్త డెల్టా ఏదైతే ఉందో, నీటిపారుదల సౌకర్యాలు ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో వాడు ఒక పది ఎకరాలు ఇస్తే ఆ పది ఎకరాలు కాంపెన్సేషన్గా భూ నీళ్ళు వచ్చిన భూమి కాబట్టి ఐదు ఎకరాలు ఇస్తాను, రెండు ఎకరాలు ఇస్తాను, ఏదో కాంపెన్సేషన్ ఇవ్వాలి కదా ఇక్కడ ఈ పద్ధతి అనుసరిస్తే. అది లేదు. ఎందుకు ఇవ్వాలి మరి వాళ్ళు? ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అంటున్నారు, గద్దలన్నీ బయలుదేరినాయి ఆ అవుటర్ రింగ్ రోడ్డు చుట్టూ అటు ఇటు. ఎందుకు వాళ్ళకు కూడా ఆ భూములు ఇచ్చిన వాళ్ళకి రేపు నువ్వు ఎకరా ఇస్తే నీకు పూలింగ్ ప్రకారం నీకు ఇంత డెవలప్డ్ ప్లాట్ పక్కనే ఇస్తానని చెప్పంటారు. ఎందుకంటే హైదరాబాద్లో చేశారు. అంటే నీ వర్గం వాళ్ళకి, నీ కులం వాళ్ళకి, అగ్ర కులాల వాళ్ళకి, వీళ్ళందరికీ ఈ రకంగా ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే ఆ ప్రాజెక్టులో అంత మేలు చేస్తావు, అమాయకులైన గిరిజనులకి అన్యాయం చేస్తావు. ఇది ఎవరైనా రాజశేఖర రెడ్డి చంద్రబాబు, జగన్ ఈ ఇరవై ఏళ్లలో జరుగుతున్న తతంగం అంతా ఇది. దీన్ని ఎందుకు ఒప్పుకోవాలని చెప్పేసి. అందుకని ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా ఒకటవ దశలో ఉండే ఏదో కుటుంబాల సంఖ్య చెప్పాడు, పన్నెండు వేల కుటుంబాలు. ఇక కొంతమందికి ఇప్పటికే మేము పన్నెండు వేల కుటుంబాలకి ఇప్పటికి ఇచ్చేసాం, ఇంకొక ఇరవై ఐదు వేల కుటుంబాలు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ వైట్ పేపర్లో రాశారు. వాళ్ళకి ఏడు వేల నూట పదహారు కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందని కూడా రాశారు. ఏడు వేల పదహారు కోట్ల రూపాయలు ఈ అంకెలన్నీ తప్పుడు అంకెలు అని చెప్పేసి ఇందాక శ్రీనివాసరావు చెప్పారు. ఎంతమంది మునిగిపోతున్నారు. ఈ వైట్ పేపర్లో ఉన్న అంకెలే తీసుకున్నాం, కానీ వీళ్ళందరికీ మీరు పాత పద్ధతిలో ఇచ్చిన నష్టపరిహారాలంటే వాళ్ళని, ఈ గిరిజనుల్ని మీరు సర్వనాశనం చేయడం తప్ప, వాళ్ళని ఉరేయడం తప్ప ఇంకోటి కాదు. అందుకనే ఇప్పుడు మిగతా చోట్ల అవుటర్ రింగ్ రోడ్డుకి కానీ, లేకపోతే రాజధానికి కానీ, లేకపోతే ఈ కెనాల్స్కి కానీ మిగతా చోట్ల ఏ రకంగా అయితే ఎటువంటి పద్ధతిలో అయితే నష్టపరిహారాన్ని మీరు డిజైన్ చేసి చేస్తున్నారో అటువంటి పద్ధతిలో డిజైన్ చేసి గతంలో ఇచ్చిన వాళ్ళకి అదనంగాను ఇప్పుడు ఇవ్వబోయే వాళ్ళకి ఈ పద్ధతిలోను నష్టపరిహారాలు ఇవన్నీ డిజైన్ చేసి వాళ్ళకి చేస్తే వాళ్ళు పోలవరానికి త్యాగం చేసిన దానికి సంపూర్ణమైన సహాయం ఏమి కాదు, అసంపూర్ణమైన సహాయమైనా. ఎందుకంటే వాళ్ళ చరిత్రను తీసుకురాలేము, వాళ్ళ దేవుళ్ళని తీసుకురాలేము, వాటినన్నింటినీ ఏమి తీసుకురాలేము ప్రస్తుతానికి. కాబట్టి ఆ రకంగా చేయాల్సి ఉంటుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడిగేది ఏంటంటే ఈ నష్టపరిహారం సమస్యల్ని, గిరిజనులకు సరైన న్యాయం జరిగే సమస్యల్ని వీటిని పరిష్కరించేదానికి ఇతర ఇతర రైతాంగానికి, భూములు ఇచ్చిన రైతాంగానికి ఏ రకంగా నష్టపరిహారం ఇస్తున్నారో దానికి సమీపంలో ఉండే నష్టపరిహారం తయారు చేసేదానికి, వర్కౌట్ చేసేదానికి ఒక ఉన్నత స్థాయి కమిటీ వేసి ఆ విధానాలు రూపొందించి ఆ కమిటీలో దానికి అనుభవజ్ఞులైన పెద్దలు, స్టేక్ హోల్డర్స్, ఇప్పుడు శోభనాద్రి గారిని వేయచ్చు దాంట్లో, లేదా గిరిజన ప్రజలకు ప్రజలు ప్రతినిధులుగా ఉండేవాళ్ళని కూడా వేయచ్చు, లేకపోతే ఉమామహేశ్వరరావు గారిని కూడా వేయచ్చు. నేను పేర్లు చెప్పట్లా. అటువంటి కమిటీని వేసి, ప్రాతినిధ్యం వహించే కమిటీని వేసి విధి విధానాలు రూపొందించి ఆ రకంగా వారికి నష్టపరిహారం, వాళ్ళ రీహాబిలిటేషన్ ఆయన్ని చేసి ఆ రకంగా పోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అందుకని చంద్రబాబు నాయుడు గారిని చెప్పేది అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్లో నువ్వు పూర్తి చేస్తానంటున్నావు ఈ ఫస్ట్ ఫేజ్ రీహాబిలిటేషన్ అంతా, ఇప్పుడు ఇమీడియట్గా వేయండి. రెండు వేల ఈ నెలాఖరికల్లా విధి విధానాలు రూపొందించండి. మీరు రెండు వేల ఇరవై ఆరు అక్కడ కూడా అక్కర్లా, రెండు వేల ఇరవై ఐదు మధ్య కల్లా నష్టపరిహారం పనులు పూర్తి చేయాలని చెప్పేసి అది. అప్పుడే ఈ ప్రాజెక్టు మానవ ప్రయోజన ప్రాజెక్ట్ అవుద్ది, లేకపోతే గిరిజన వినాశన ప్రాజెక్టుగా ఇది మిగిలిపో చరిత్రలు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఇక రెండో విషయం ప్రాజెక్ట్ గురించి రైతులందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఈ వైట్ పేపర్ చూస్తే ఏమవుద్ది, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇదంతా కాంట్రాక్టర్లు, ఏ కాంట్రాక్టర్ ఉండాలి ఏ కాంట్రాక్టర్ పోవాలనే పద్ధతిలో జరిగిన ప్రాజెక్ట్ లాగా అనిపిస్తుంది. దీనిలో ఇప్పుడంతా మన చర్చ అంతా డయాఫ్రమ్ వాల్దే. ఈ డయాఫ్రమ్ వాల్ పాడైపోయింది అంటున్నాం. ఎందుకు పాడైపోయింది? కాఫర్ డ్యామ్ మనం రెండు ఖాళీలు పెట్టి చేసాం, అందువలన పాడైపోయిందని ఇప్పుడు వైట్ పేపర్లో చెప్తున్నారు. ఈ కాఫర్ డ్యాము కట్టక ముందే డయాఫ్రమ్ వాల్ ఎందుకు కట్టారు? కాఫర్ డ్యామ్ ఎందుకు కడతారు? డయాఫ్రామ్ వాల్ వైపుకి పనులకి నీళ్లు లేకుండా, ఆ తర్వాత ఎర్త్ డ్యామ్ కట్టడానికి నీళ్లు లేకుండా కాఫర్ డ్యాము ఎగువన కాఫర్ డ్యామ్ కడతారు. కాఫర్ డ్యామ్ కడితే ఏమవుద్ది? నీళ్లు నిలవ ఉండి గిరిజనులు మునిగిపోతారు. అందుకని ఏం చేయాలి? ఎవరైనా డిజైన్ చేయాల్సింది ముందు కాఫర్ డ్యామ్ కట్టేసి, కాఫర్ డ్యామ్ కట్టకముందే మునిగిపోయే గిరిజన ప్రాంతాలందరికీ నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకి రిహాబిలిటేషన్ చేయాలి. ఇది ఎవరిది? రెండు వేల పదిహేడులో కాఫర్ డ్యాము ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం రెండు వేల రాష్ట్రం విడిపోయింది. చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాఫర్ డ్యామ్ రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు గ్యాపులతోటి గ్రౌటింగ్, జెట్ గ్రౌటింగ్ ఆ రోజే ప్రారంభమైంది. మరి చంద్రబాబు నాయుడు ఏం చేసి ఉండాల్సింది? ముందు గిరిజనులకు రిహాబిలిటేషన్ చేద్దాం, అప్పుడు కాఫర్ డ్యామ్ను పూర్తి చేద్దాం, కాఫర్ డ్యామ్ను పూర్తి చేసిన తర్వాత డయాఫ్రమ్ వాళ్ళు కడదాం, అప్పుడు గిరిజనులు మునిగిపోరు, కాఫర్ డ్యామ్ గ్యాప్లు అక్కర్లేదు, డయాఫ్రమ్ వాల్ పాడైపోదు. ఎందుకని కాఫర్ డ్యామ్కి రెండు గ్యాప్లు వదిలిపెట్టారు? కాఫర్ డ్యామ్ కట్టకముందే డయాఫ్రమ్ వాల్ కట్టారు కాబట్టి, మనం కాఫర్ డ్యామ్ పూర్తి చేస్తే గిరిజనులు మునిగిపోతారు కాబట్టి, గిరిజనులు ముడు మునక్కుండా అంటే మునక్కుండా ఉండాలంటే రెండు మార్గాలు. ఒకటి, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి పైకి పంపించడం, నష్టపరిహారం ఇవ్వడానికి సిద్ధం కాదు, అందుకని గ్యాప్లు పెట్టేశారు. ఇక్కడ కూడా గిరిజనులకు అన్యాయమే. గిరిజనులకు నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి, వాళ్ళకి న్యాయం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈరోజు polavaram ప్రాజెక్టును ధ్వంసం చేసింది జగన్ ప్రభుత్వం, ధ్వంసం ధ్వంసం చేసింది చంద్రబాబు నాయుడు ధ్వంసం చేశాడు. దీనికి బాధ్యత ఎవరిదనేది. రెండో విషయం ఏంటి?
ఇప్పుడు చంద్రబాబు ఏమంటాడు, నేను డయాఫ్రమ్ వాల్ కట్టిన మాటనే ఈ ఈ బండ్ అప్పర్ కాఫర్ డ్యామ్ కట్టని మాట నిజమే, కానీ నేను కట్టకపోయినా ఇబ్బంది రాలేదు, ఎందుకంటే నీళ్ళన్నీ పైన ఓవర్ఫ్లో అయిపోయినాయి, అందుకని దీనికి ఏం జరగలేదు, నది మొత్తం ఓవర్ఫ్లో అయింది కాబట్టి పెద్ద నష్టం జరగలేదు. కానీ ఈ జగన్ వచ్చి కాఫర్ డ్యామ్ కట్టి రెండు ఖాళీలు వదిలాడు కాబట్టి ఆ ఖాళీల్లో ట్యాప్ లాగా నీళ్లు విపరీతంగా వచ్చి కొట్టేసినాయి కాబట్టి కాఫర్ డ్యామ్ అతను తప్పు అని చెప్పేసి అంటున్నాడు. మరి కాఫర్ డ్యామ్ ఎవరు కట్టారు? డయాఫ్రమ్ వాళ్ళు, చంద్రబాబు కట్టాడు. జగన్ వదిలేసేయండి, నువ్వు డయాఫ్రమ్ వాళ్ళు కట్టముందే నేను కాఫర్ డ్యామ్ పూర్తి చేసి ఆ కాఫర్ డ్యామ్ పూర్తి చేయకముందే గిరిజనులకు నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పంటే అసలు సమస్య ఉండేదే కాదు. అందుకని దీంట్లో ఎవరి తప్పు ఎంత అని చెప్పేసి బాగా పంచుకోవాల్సి ఉంది, చూద్దాం. కానీ ఇద్దరు కలిసి గిరిజనులకి నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకి సెటిల్ చేసి ఆ తర్వాత ప్రాజెక్ట్ మొదలెడదామని చెప్పేసి దృష్టి లేకపోవడం వల్ల ఇదంతా జరిగిందని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందే చెప్పాను శివాజీరావు సంగతి. ఇప్పుడు అసలు వాళ్ళు ఎంత డెప్త్కి వెళ్ళారో కూడా మనకి సాంకేతికంగా ఏం లేదు. నలభై వీళ్ళు చెప్పేది ఏంటంటే నలభై మీటర్ల నుంచి నూట ఇరవై మీటర్ల లోతు ఉందంటున్నాం ఇసుక. ఆ ఇసుకలో మళ్ళీ ఇంకో గాడి కొట్టాలి, లోపల మట్టిలోనూ రాయిలోనూ గాడి కొట్టి అక్కడి నుంచి ప్రారంభం కావాలి. చేశారో లేదో తెలీదు, ఈ కాంట్రాక్టర్ ఏం చేశాడో తెలియదు. ఇప్పుడు అంతిమంగా అది వదిలేసి కొత్త కాఫర్ డ్యామ్ కట్టాలని చెప్పేసి ఇప్పుడు నిర్ణయం, ప్లాస్టిక్ కాఫర్ డ్యామ్ కట్టాలని చెప్పేసి నిర్ణయం చేశారు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ వైట్ పేపర్లో అన్ని వివరాలు రాశాడు. రాజశేఖర రెడ్డి టాన్స్ట్రాయ్ కాంట్రాక్టర్ ఫస్ట్ ఇచ్చింది. వాళ్ళు తీవ్రమైన మోసాలు చేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వాళ్ళని పక్కన పెట్టేసి నవయుగకి ఇచ్చేశారు. ఈ నవయుగ వాళ్ళు ఎక్కువ రేట్లు కొట్టేశారని చెప్పేసి రెండు వేల జగన్ వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో మళ్ళీ ఇప్పుడు మెగాకి ఇచ్చేశారు. మరి ఈ మూడు మూడు మార్పుల్లోనూ తప్పులు జరిగినాయి. టాన్స్ట్రాయ్ వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు అతను మార్చేసి నవయుగ ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు ఒక కమిటీ వేశాడు. ఆ కమిటీ ఏం చెప్పింది, ఈ పదేళ్లలో చాలా తీవ్రమైన నష్టం జరిగింది, వేల కోట్ల వందల కోట్ల రూపాయలు డైవర్షన్ అయిపోయిందని చెప్పేసి ఆ కమిటీ చెప్పింది. నవయుగాకి నుంచి తీసేసి మెగాకి ఇచ్చేటప్పుడు ఈ ఈ జగన్ ఇంకో కమిటీ వేసాడు. ఈ నవయుగ వాడు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు తినేశాడు, అందుకని ఇతను మార్చేసేసి ఆ కమిటీ చెప్పింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వైట్ పేపర్ ఇచ్చాడు. నేను లెక్కలేసిన ప్రకారం దాంట్లో ఇంతనే ఇవ్వాల, నేను లెక్కలేసిన ప్రకారం విద్యుత్ ఉత్పత్తి తొందరగా అయి ఉంటే మనకి మూడు వేల కోట్ల రూపాయలు మిగిలాయి కాబట్టి మూడు వేల కోట్ల రూపాయలు అష్ట నష్టం జరిగింది. ఇప్పుడు డయాఫ్రమ్ వాళ్ళు నాలుగు వందల తొంభై కోట్లు పెట్టి కట్టారు. ఆ డయాఫ్రమ్ నిరుపయోగం అయిపోయింది, మొత్తం కొత్తగా కట్టాల్సి వచ్చింది, అదొక వేస్ట్ అయింది. ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాళ్ళు కట్టాలంటే వెయ్యి కోట్లు కావాలని చెప్పేసి అంటున్నారు, వెయ్యి నుంచి రెండు వేల కోట్లు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అది అదనంగా ఖర్చు అయింది. ఇప్పుడు డయాఫ్రమ్ వాళ్ళు అట్ల పరిస్థితి అయితే ఇప్పుడు ఈ coffer dam, upper coffer dam ఏదైతే ఉందో అది అది గ్రౌటింగ్ చేసి ఇరవై తొమ్మిది మీటర్లు గ్రౌటింగ్ చేసి కట్టారు. కానీ ఓట ఎక్కువ వచ్చేస్తుందంట. ఆ కట్టకపోయినా పర్లేదు, కట్టినా కానీ కట్టకపోయినట్టే ఉంది, దాంట్లోంచి ఓట ఎక్కువైపోయి యువతల నీళ్లు ఉంటున్నాయి. కాబట్టి ఆ కాఫర్ డ్యామ్ని ఏం చేయాలని ఇప్పుడు ఎక్స్పర్ట్లు ఆలోచిస్తున్నారు. అది తీసేసి కట్టాలా, మళ్ళీ దానికి ఇంకో పక్కన కటింగ్ కట్ ఆఫ్ వాల్ అని పక్కన ఇంకొక కట్ అయ్యాలా అని ఆలోచిస్తున్నారు. కింద కాఫర్ డ్యామ్ రెండు వందల యాభై మీటర్లు కొట్టుకుపోయింది. కింద కాఫర్ డ్యామ్ నుంచి కూడా సీపేజ్ వెనక్కి వస్తుంది, దాన్ని ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇప్పుడు స్పిల్వే కట్టారు, దానికి పెద్ద బండి గార్డు కట్టాడు ఒక పక్కన, ఆ మ్యాప్లో చూస్తే తెలిసిపోద్ది. గైడ్ వాల్ కట్టారు, ఆ గైడ్ వాల్ పోయింది, మళ్ళీ అది కట్టుకోవాలి. వీటన్నిటికీ ఎంత ఎంత ఖర్చు అవుద్దో దీంట్లో లేదు. మరి ఇట ఇవన్నీ లెక్కలు కడితే నా సుమారు ఎంత ఎన్ని కోట్లు అవుద్దో, ఒక ఐదు ఆరు వేల కోట్లైనా ఇది అవుద్ది. సరే, ఐదు ఆరు వేల కోట్లు రెండు వేల కోట్లు అవుద్ది. దీనికి ఎవరు బాధ్యులు? ఇంత తప్పులు తడగలుగా ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ అంటున్నారు కదా, ఇంత అవతవ అవకతవకలకు కట్టి చిన్న వీటిని కూడా నిర్మాణం చేయలేని పద్ధతిలో దీనికి బాధ్యత ఎవరిదనేది దీన్ని ఫిక్స్ చేయక్కర్లేదా? అందుకని ఈ ప్రభుత్వానికి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు చాలా చాలామంది కేసులు పెట్టేస్తున్నావు, ఆ అధికారిని మార్చేస్తావు, ఈ అధికారిని మార్చేస్తావు, రెండు వందల కోట్లు తిన్నారు, వంద కోట్లు తిన్నారు, యాభై కోట్లు తిన్నారని చెప్పేసి కేసులు పెట్టేస్తున్నావు, విచారణలు చేసేస్తున్నావు. చెయ్యు, ఎవరు అవినీతి చేసినా మనం దీంట్లో దీంట్లో జరిగింది అవినీతి కాదు. ఈ రాష్ట్రానికి ఆ polavaram ప్రాజెక్ట్ పేరుతోటి ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేశారు వీళ్ళందరూ కలిసి. ఆ ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్ ఎప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది పూర్తి చేస్తామంటున్నారు. ఈ పద్ధతులు అయితే రెండు వేల ఇరవై ఎనిమిది కూడా వస్తలేదో కూడా తెలియని పరిస్థితి. అందుకని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఒక ఉన్నత స్థాయి విచారణ కమిటీని ఏర్పాటు చేయాలి. దానికి ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయి, ఎక్కడెక్కడ నష్టం జరిగింది, ఈ నష్టానికి బాధ్యులు ఎవరు, సాంకేతిక బాధ్యులు ఎవరు అనేది, రాజకీయ బాధ్యులు ఎవరు అనేది తేల్చాలి. వాళ్ళకి తగిన పనిష్మెంట్ కూడా ఇవ్వాలి. ఇదే తరహా ఇంత తీవ్రమైన కాకపోయినా మేడిగడ్డ, తెలంగాణలో మేడిగడ్డ అది గోదావరే కదా, అది కూడా ఈ ఇసుకలోకి నీళ్లు పోయి ఫౌండేషన్ దగ్గర వెళ్ళి ఫౌండేషన్లో ఎక్కడ లూజ్ ఉన్నా ఆ నీళ్లు కింద నుంచి పై బయటికి ఇతర వైపు వస్తాయి. ఆ ప్రాసెస్లో అప్లిఫ్ట్ ప్రెషర్ అంటాం, ఆ డ్యామ్ని పైకి ఎత్తేస్తాయి ఆ నీళ్లు. ఆ పైకి ఎత్తేసినప్పుడు బలహీనంగా ఉన్న చోటంతా పగుళ్ళు ఇచ్చేస్తాయి. రేపు పోలవరానికి కూడా అదే జరుగుతుంది సరిగా చేయకపోతే. అది మేడిగడ్డలు చిన్న సైజులో జరిగింది తెలంగాణలో. ఇప్పుడు జస్టిస్ ఘోష్ అనుకుంటాను ఆయన పేరు, ఒక పిసి ఘోష్ అనే నాయకత్వం కమిటీ వేసి వాళ్ళు విచారణ చేస్తున్నారు. సరే, అది వాళ్ళది. కానీ ఈ రాష్ట్రంలో అంతకన్నా పెద్ద జరిగింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే అటువంటి కమిటీ వేయండి, తప్పుల్ని తేల్చండి, నష్టాన్ని తేల్చండి, బాధ్యులు నిర్ణయించండి, నష్టాన్ని వసూలు చేసే మార్గం ఏదో చేయండి. అది ఖచ్చితమైన గుణపాఠంగా ఎవరికైనా ఏ ప్రాజెక్టులోనైనా ఉంటుంది. అట్లాంటిది చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇక నుంచి చేసేదైనా బాధ్యతగా చేయండి, బాధ్యతగా ట్రాన్స్పరెంట్గా చేయండి. ఈ జరిగినవన్నీ ప్రజలకి ట్రాన్స్పరెంట్గా ఉంటే వాళ్ళు ఏదైనా చెప్తారు, లోపాలు జరిగినా సర్దుకుంటారు. ఆ రకంగా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అటువంటి విషయాలన్నీ ఈ వైట్ పేపర్లో ఏం లేవు కాబట్టి ప్రభుత్వం ఆ రకంగా ముందుకు రావాలని. కాబట్టి నేను చెప్పే రెండు డిమాండ్లు, ఒకటి, ఈ నిర్వాసితులయ్యే గిరిజనులకి ఇప్పుడు న్యాయం జరగటం లేదు. ఇప్పుడు మిగతా రైతులకి మిగతా భూములు ఇచ్చిన మిగతా చోట్ల ఏ రకంగా అయితే ఏ పద్ధతులు అయితే అనుసరిస్తున్నారో అటువంటి పద్ధతులు అంతకన్నా మించిన పద్ధతులు ఇక్కడ అనుసరించి వారికి న్యాయం చేయాలి. ఆ న్యాయం చేయడానికి స్టేక్ హోల్డర్స్ అందరితో కలిపి ఒక ఉన్నత స్థాయి కమిటీ చేయండి, వాళ్ళ సిఫార్సులను తీసుకోండి, ఆ సిఫార్సుల ప్రకారం వాళ్ళని ఇంకొక ఆరు నెలల లోపల రిహాబిలిటేషన్ పూర్తి చేయండి. ఆ రిహాబిలిటేషన్ పూర్తి చేసిన తర్వాతనే మిగతా పనులు, ముఖ్యంగా నీటి ఇంపౌండింగ్ అనేది జరిగేదానికి చేయాలి. అది మొదటి స్టెప్. ఆ స్టెప్ జరిగితే రెండో స్టెప్ ఏంటంటే సైమల్టేనియస్గా ఇప్పుడు సాంకేతికమైన నిపుణుల యొక్క తీసుకొని వాటి ప్రాతిపదిక మీద నిర్ణయాలు తీసుకోవాలి, రాజకీయ ప్రాతిపదిక కాదు. అలాగే ఇప్పుడు వరకు జరిగిన నష్టాన్ని, లోపాన్ని వాటిని విచారణ చేసి దోషులను శిక్షించేదానికి, నష్టాన్ని రాబట్టేదానికి ఒక ఉన్నత స్థాయి విచారణ కమిటీని వేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఆ రకంగా అయితే ప్రజలకు నమ్మకం కలుగుద్ది. లేకపోతే ఇరవై ఏళ్ళు అయిపోయింది, రెండు వేల నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా మళ్ళీ ఇలా నడుస్తుంది. polavaram గోదావరి వారు చెప్పారు, గోదావరి వచ్చింది అన్నట్టు అన్నట్టే ఉంటుంది, నడుస్తూ ఉంది polavaram, నడుస్తూ ఉందనడం తప్ప అది పూర్తయ్యే పరిస్థితి మాత్రం లేకుండా పోయే పరి వస్తుంది. అందుకని ఆ రకంగా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you.